మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని సన్నిధానంలో మిమ్మను, కుటుంబాలను దేవుడు ఆశీర్వదించి బలపరచును గాక. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ దినమున దేవుని వాక్యమును మనం ధ్యానం చేసుకుందాము. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి హబక్కూకు రాసిన గ్రంథము చివరి అధ్యాయమైనటువంటి 3వ అధ్యాయము 17, 18, 19 వచనాలు నేను చదువుతా ఉన్నాను. దయచేసి మనము విందాం. హబక్కూకు రాసిన గ్రంథము 3వ అధ్యాయము 17, 18, 19 వచనాలు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకయుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువు యెహోవా నాకు బలము, ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును. దేవుడు తన పరిశుద్ధ లేఖనాన్ని మన వినికిడిలో దీవించును గాక. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, దేవుని బిడ్డలుగా ఆయన ప్రేమించేటువంటి వారిగా పరిశుద్ధ సన్నిధానములో చేరి మనం ఆయన స్తుతిస్తూ ఉంటాము, ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉంటాము. ఆయనకు కీర్తనలు పాడుచు చేసిన ఉపకారములను మేలులను బట్టి ప్రభుని యందు ఆనందిస్తూ ఆయనను మనము స్తుతిస్తూ ఉంటాం. ఎంత గొప్పగా మేలులు జరిగితే, ఎంత గొప్పగా దేవుని కార్యాలు మనలో జరిగితే అంత గొప్పగా స్తుతించే ప్రయత్నము మనం ప్రభుని చేస్తూ ఉంటాము. నిజంగా నాకు దేవుడు గొప్ప కార్యం చేసినాడని, నిజంగా దేవుడు నాకు అద్భుతమైన కార్యాన్ని జరిగించినాడని ప్రభుని మనము స్తుతిస్తూ ఉంటాము, ప్రభుని ఆరాధిస్తూ ఉంటాం. మన కుటుంబం క్షేమంగా ఉన్నప్పుడు, మనము ఆయురారోగ్యాలతో ఉన్నప్పుడు, మన చుట్టూ ఉన్న వారి ఎడల దేవుడు మనల్ని ఘనపరిచినప్పుడు, వాటన్నిటిని బట్టి ప్రభు నాకెంతో మేలు చేసినాడు, కట్టుకోవడానికి వస్త్రాలు ఇస్తున్నాడు, తిరగడానికి వాహనాలు ఇస్తున్నాడు, ఉండడానికి మంచి ఇల్లు బంగ్లా ఇస్తా ఉన్నాడు అని ఇహలోక సంబంధమైనటువంటి వాటిని బట్టి ఎక్కువగా మనం ప్రభుని స్తుతిస్తూ ఆయన ఆరాధించి ఘనపరిచేటువంటి పద్ధతులు మన జీవితంలో కనబడుతూ ఉంటాయి. చూడండి దేవుని యొక్క బిడ్డలారా, మనం ఎప్పుడు ప్రభుని స్తుతించాలి, ఎప్పుడు ప్రభుని ఆరాధించాలి, ఏ విధంగా ప్రభుని ఆరాధించాలి, ఏ పరిస్థితుల మధ్యలో ప్రభుని ఆరాధించాలి అనేటువంటి విషయాలు ఈ దినాన కూలంకషంగా కొన్ని వచనాల ఆధారంగా ఇదిగో మనము తెలుసుకుందాం. ఈ హగ్గయి మరి ఇది ఒక గొప్ప గ్రంథము. ఈ యొక్క హగ్గయి గ్రంథము, ఈ యొక్క హగ్గయి గ్రంథము దేవుడు విశ్వంపై పూర్తి నియంత్రణలో ఉన్నాడు అని తెలియజేసేటువంటిది. హబక్కూకు ప్రవక్త మరిది దేవునితో మాట్లాడేటువంటి గ్రంథము. ఇది ఒక అసాధారణమైనటువంటి గ్రంథము. దేవుడు తన ప్రజల పట్ల ఏమై ఉన్నాడు, ప్రజలు ఏ విధంగా ప్రభుని స్తుతించాలి, ఆరాధించాలి అనే ఇత్యాది విషయాలు గొప్పగా ఈ అధ్యాయంలో, ఈ గ్రంథంలో మనకు 3 అధ్యాయాల్లో మనకు అక్కడక్కడ కనబడుతూ ఉంటాయి. కనుక దేవుని యొక్క బిడ్డలారా, ఈ హబక్కూకు ప్రవక్త చూడండి, ఆయన ఏ స్థితిలో ఉండి ప్రభును స్తుతిస్తున్నాడు. ఒక్క విషయం బైబిల్లోనికి వద్దాం రండి. 16వ వచనం నేను చదువుతున్నాను. నేను వినగా జనుల మీదికి వచ్చు వారు సమీపించే వరకు నేను ఊరుకొని శ్రమదినం కొరకు కనిపెట్టవలసి ఉన్నది. నా అంతరంగము కదులుచున్నది, ఆ శబ్దమునకు నా పెదవులు కదులుచున్నవి, నా ఎముకలు కుళ్ళిపోయుచున్నవి, నా కాళ్ళు వణుకుచు ఉన్నవి. జనములకు కలిగేటువంటి శ్రమ, జనములకు సంభవించబోయేటువంటి ఆ బాధ, ఆ వేదన, ఆ ఇబ్బందిని బట్టి హబక్కూకు తన అంతరంగము కలవరపడుచున్నదంట. అంతరంగంలో ఏదో కలవరింత, ఏదో చెప్పలేనటువంటి ఒక బాధ అంతరంగమందు ఈయనకు కలుగుతా ఉన్నది. కలవరాల మధ్యలో, కలతల మధ్యలో హబక్కూకు యొక్క అంతరంగం ఒక విధంగా చెప్పాలంటే తన మనసులో, తన హృదయంలో నెమ్మది లేదు. తన హృదయంలో బాధ విస్తరించి ఉన్నది. నా అంతరంగం కలవరపడుచున్నది, ఆ శబ్దమునకు నా పెదవులు కదులుచు ఉన్నవి, నా ఎముకలు కుళ్ళిపోవుచున్నవి, నా కాళ్ళు వణుకుచున్నవి అని అంటున్నాడు. ఆయన పెదవులు కూడా తడపటాయించుతా ఉన్నాయి, ఆయన పెదవులు కూడా వణుకుతా ఉన్నాయి. అంటే ఆ వచ్చే శ్రమ, కలుగుతున్న ఆ ఇబ్బందిని ఆయన ఆలోచించినప్పుడు తన నోట మాట రావటం లేదు, తన పెదవులు ఆ శబ్దానికి, ఆ భయంకరమైనటువంటి ఆ పరిస్థితికి ఆయన తట్టుకోలేక మరి ఆయన యొక్క పెదవులు మరి కదులుతూ ఉన్నాయంట. నా ఎముకలు కూడా కుళ్ళిపోయినవి, నా కాళ్ళు వణుకుచూ ఉన్నవి. ఆయన ఎముకలు కూడా కుళ్ళిపోయినాయంట. నిజంగా మనకు కలిగేటువంటి భయాలు కొన్ని వ్యాధులను తెచ్చిపెడతాయి. మనకు కలిగేటువంటి ఇబ్బందులు కొన్ని అనారోగ్య సమస్యలు తెచ్చిపెడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, బాగా ఆలోచించినప్పుడు, డిప్రెషన్కు లోనైనప్పుడు బీపీ, షుగర్, థైరాయిడ్ అనేటువంటి వ్యాధులు శరీరంలోనికి వచ్చేసేస్తాయి. డాక్టర్ దగ్గరికి వెళితే అంటాడు, ఆలోచించకుండా ఉండు, నిశ్చింతగా ఉండండి, మెడిటేషన్ చేయండి, ధ్యానం చేయండి అని డాక్టర్ గారు సూచనలు ఇస్తూ ఉంటాడు. ఈ బీపీ, షుగర్, థైరాయిడ్ కొన్ని రకాలైనటువంటి వ్యాధులు, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అనేటువంటి ఈ వ్యాధులన్నీ కూడా కొద్దిగా నాకు తెలిసినంతలో ఇవి మనం డిప్రెషన్కు లోనైనప్పుడు మాత్రమే వచ్చేటువంటి వ్యాధులు అని, అంత మాత్రమే కాకుండా తినే ఆహారాన్ని బట్టి కూడా వచ్చేటువంటి వ్యాధులని.
ఈ జీవన సంబంధమైనటువంటి వనరులు నాకు ఏమీ లేకపోయినను నాకు ప్రభు ఉన్నాడు, ప్రభువును బట్టి నేను ఆనందిస్తున్నాను. ఈ జీవన సంబంధమైనటువంటి ఈ వనరులు, ఆ శత్రు భయము నన్ను తరుముతున్నది, నా శరీరానికి అనారోగ్యాన్ని కూడా కలగజేస్తున్నాయి, భయంతో వణికిపోతున్నాను, నా ఎముకలు కూడా కుళ్ళిపోతున్నాయి, నా అంతరంగము కలవరాల మధ్యలో సతమతమైపోతూ ఉన్నాను. అలాంటి ఆ శత్రుభయము ఒకవైపుగా, రెండవదిగా తన జీవన ఉపాధి కూడా లేనటువంటి పరిస్థితుల మధ్యలో ఈ యొక్క హగ్గయి హబక్కూకు ప్రవక్త దేవుని సన్నిధానంలో దేవునిని బట్టి ఆనందిస్తున్నాడు, దేవుని బట్టి స్తుతిస్తున్నాడు. యెహోవాయే ఆయన యందు నేను ఆనందిస్తాను, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషిస్తాను అని అంటున్నాడు. ఇప్పుడు చెప్పండి దేవుని బిడ్డలారా, జీవనోపాధి నీకు లేనప్పుడు, వ్యాధులు, బాధలు, ఇబ్బందులు నిన్ను సతమతం చేస్తుంటున్నప్పుడు, ఇలాంటి పరిస్థితుల మధ్యలో నువ్వు ప్రభుని స్తుతించగలుగుతున్నావా? ప్రభుని ఆరాధించగలుగుతున్నావా? కేవలం ఆయన నీకు ఇచ్చినటువంటి రక్షణను బట్టి, కేవలం నీకు ఆయన అనుగ్రహించినటువంటి పాప క్షమాపణ, రక్షణ నిశ్చయతను బట్టి నువ్వు ప్రభుని ఆరాధించగలుగుతున్నావా? ఇంతటి భయానకరమైనటువంటి స్థితిగతుల మధ్యలో ఉన్న ఈయన మరొక మాట అంటున్నాడు. 19వ వచనం చూసినట్లయితే, ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, ప్రభువగు యెహోవాయే నాకు బలము. ఈ లోక సంబంధమైనటువంటి పరిస్థితులు, ఈ లోక సంబంధమైనటువంటి ఇబ్బందులు, నన్ను బలహీనపరిచే ప్రయత్నాలు, ఈ లోక సంబంధమైనటువంటి ఉపాధి, ఇవన్నీ కూడా నన్ను బలహీనపరిచేటువంటి పరిస్థితుల మధ్యలోనికి నన్ను తీసుకొని ఇదిగో అది మరి వెళుతూ ఉన్నాయి. కానీ నాకు యెహోవాయే, ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయనే నా అండ, నా కొండ. ఆయనే బలవంతుడు, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను. నన్ను బలపరచువాడు దేవుడు, నన్ను భద్రపరచువాడు దేవుడు, తన కృపను నాకు అనుగ్రహించువాడు ఇది దేవుడు. ఆయన యందు నేను ఇదిగో బలము కలిగి ఉన్నాను. ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో మరి ఆయన మన కాళ్లను లేడి కాళ్ల వలె శత్రువు దొరకకుండా మరి ఆ ఉన్నతమైనటువంటి స్థితిలోనికి ఆయన మనల్ని నడవజేయగలడు. ఉన్నతమైన స్థలములలో ఆయన మనల్ని నడిపించగలడు. ఎప్పుడో తెలుసా? ఇహలోక సంబంధమైన భుక్తిని బట్టి కాక, శత్రు వలన కలుగుతున్న భయమును బట్టి దేవుణ్ణి ఆరాధించకుండా పారిపోయే స్థితి కాక, అవన్నీ ఒకవైపు ఉన్నా, అవన్నీ ఒకవైపు నీకు ఇబ్బందులు బాధలు కలిగిస్తూ ఉన్నప్పటికీ కూడా, జీవన సంబంధమైన వ్యాపారంలో కూడా నీవు నశించి నష్టపోతూ ఉన్నప్పటికీ కూడా నీవు దేవునిని బట్టి ఆనందించాలి. దేవునిని బట్టి ఎదిగో నీవు కృతజ్ఞత స్తుతులు ఆయనకు చెల్లించగలగాలి. ఎందుకంటే ఇదిగో ఆ దేవుడు సమస్తమును నీకు తన కృప ద్వారా అనుగ్రహించేటువంటి వాడని ఇదిగో నీవు నమ్మి ఇదిగో ప్రభు యొక్క నామమును నువ్వు ఎంతగానో స్తుతించి హెచ్చించి ఘనపరచవలసినటువంటి బాధ్యత నీ మీద ఉన్నది. కనుక ఈ దినాన్న మనం దేనిని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం, దేనిని బట్టి ప్రభుని ఆరాధించగలుగుతున్నాం? చూడండి, హగ్గయి రాసినటువంటి గ్రంథములో 2వ అధ్యాయము, హగ్గయి రాసిన గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనము నేను చదువుతూ ఉన్నాను. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఓలివ చెట్లైనను ఫలింపకపోయెను కదా కదా. ఏమంటారు? సమృద్ధిగా ఉందా?
ఏమంటారు? నిజంగా నీ కష్టార్జితం పరిపూర్ణంగా నీకు చెందగలుగుతుందా? నిజంగా నువ్వు ఆశించిన ఫలం కంటే ఎక్కువగా నువ్వు పొందుకోగలుగుతున్నావా? ఒకసారి నిన్ను నువ్వు జాగ్రత్తగా పరిశీలించినట్లయితే నీ కొట్లలో ధాన్యము లేదు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ చెట్లు, ఒలివ చెట్లు ఫలించలేదు, ఫలితం లేకుండా పోయింది. నువ్వు చేసే పనులలో ఫలితం లేకుండా పోయింది, నీ ఉద్యోగ వ్యాపారంలో ఫలితం లేకుండా పోయింది. నువ్వు ఆశించిన మేర నీ కష్టార్జితానికి తగినటువంటి రాబడి, ఆ ప్రతిఫలం ఇదిగో నీకు లేదు. నిజంగా ఈ దినాన ఇదిగో ఒక మిడిల్ క్లాస్, ఒక మధ్యతరగతి కుటుంబం ఇదే పరిస్థితుల మధ్యలో కొట్టుమిట్టాడుతూ అటు చావలేక ఇటు బ్రతకలేక బ్రతుకు బండిని ఎలాగో అలాగో ముందుకు ఈడ్చుకుంటూ అప్పుల బాధల్లో, నిరాశ నిస్పృహల మధ్యలలో మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటున్నాం. ఎప్పుడైతే నిజంగా ఎదిగో మన జీవితంలో ఫలితం లేదు, మన జీవితంలో ఆశించిన మేర మనం పొందుకోలేకపోతున్నాము, ఈ పరిస్థితుల మధ్యలో నీవు నీ దేవునిని బట్టి ఆనందించు. నీ రక్షణకర్త యెహోవా యందు నువ్వు ఆనందించు. ఆయనే నీకు బలము, ఆయనే ఉన్నతమైనటువంటి స్థలములో నిన్ను నడవ చేయగలడు, ఉన్నతమైనటువంటి స్థలములో నిన్ను ఆయన నిలుపగలడు, ఉన్నతమైనటువంటి జీవితాన్ని నీకు అనుగ్రహించగలడు. ఆ రక్షణను బట్టి ప్రభువును స్తుతించు. నన్ను అడగనివ్వండి, రక్షణ పొందుకున్నావా? యేసు ప్రభు చేత లేక ఆయన రక్తం చేత నీ ప్రతి పాపం కడగబడిందా? యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడ్డావా? నీ పాపములకు ప్రాయశ్చిత్తము చెల్లించబడిందా? నీవు దేవుని చేత ఆయన రక్తం చేత కడగబడి రక్షణ పొందావా? ఒక్కసారి ఆలోచించుకో. లేనట్లయితే నేడే అనుకూల సమయము, ఇదే ఆ ప్రభు దగ్గరికి నువ్వు చేరవలసినటువంటి మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం. ప్రభు దగ్గరికి రా, నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టు. ప్రభు నీ పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి నిన్ను పవిత్రునిగా చేసి ఆయన రక్తం చేత నిన్ను కడిగి పరిశుద్ధపరిచి తన బిడ్డగా, తన సొత్తైనటువంటి ప్రజగా ఆయన నిన్ను ఏర్పాటు చేసుకుంటాడు. ఆయనదైనటువంటి గొప్ప రక్షణ నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు నీకు దయచేయునుగాక. నిజమే, రక్షణ కలిగి ఉన్నాం. దేవుని యందు కష్టాలు, శ్రమలు, బాధలు, ఇబ్బందులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా నిజంగా ఫలితం లేదు, ఆశించిన మేర అనుకున్న మేరగా మన జీవితం సాధ్యం కాలేకపోతా ఉన్నది. ఈ స్థితుల మధ్యలో నీవు ఉన్నావా? ఇక్కడ ఒక మంచి వాగ్దానం కనబడతా ఉన్నది. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదను. Praise the lord, హల్లెలూయా. ఇది మొదలుకొని, ఏది మొదలుకొని? కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు నీ జీవితంలో ఎన్ని ఎదురైనప్పటికీ కూడా, శత్రువు నిన్ను తరుముతూ ఉంటున్నప్పటికీ కూడా, బాధలు, ఇబ్బందులు, వేదనలు నీ జీవితంలో ఎదురైతూ ఉన్నప్పటికీ కూడా, ఇది మొదలుకొని నువ్వెప్పుడైతే ప్రభువును స్తుతించగలుగుతావో, ఎప్పుడైతే ప్రభువును ఆరాధించగలుగుతావో, ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో నా దేవుడు నాకిచ్చిన ఆ పాప క్షమాపణ రక్షణను బట్టి నా దేవుని యందు నేను ఆనందిస్తూ ఉన్నాను, ఇహలోక సంపదను బట్టి కాదు, ఇహలోక జీవిత విధానాన్ని బట్టి కాదు అని ఆ రక్షణను బట్టి నువ్వు ఎప్పుడైతే ప్రభుని స్తుతించగలుగుతావో అది మొదలుకొని, అది ఈరోజే కావాలి. ఈ వాక్యం వింటున్నప్పటి నుంచే నీకు దైవాశీర్వాదాలు మొదలు కావాలి. దైవికమైనటువంటి దీవెనలు నీకు మొదలు కావాలి. ఎప్పుడైతే నువ్వు ఈ విధమైనటువంటి ప్రార్థన, ఎప్పుడైతే ఈ విధమైనటువంటి ఆయన సన్నిధిని ఎదురు చూస్తూ నువ్వు స్తుతించగలుగుతావో, ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదిస్తాను అని అంటున్నాడు. తప్పకుండా ఆయన ఆశీర్వదించే దేవుడు, తప్పకుండా ఆయన బలపరిచేటువంటి దేవుడై ఉన్నాడు, తన కృపను సమృద్ధిగా ఇచ్చేటువంటి దేవుడై ఉన్నాడు. గనుక దేవుని బిడ్డలారా, కష్టాలు వచ్చినాయని, బాధలు ఉన్నాయని, నిజంగా అవమానాలు ఉన్నాయని, నిజంగా శత్రుభయం చేత మనం తట్టుకోలేకపోతున్నాం, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల ఇదిగో మధ్యలో మనము ఉన్నాము నిజమే. కానీ నీ దేవుడు వాటన్నిటిలో నుండి విడిపించి లేడి కాళ్ళ వలె కాళ్ళ చేసేవాడు. అంత మాత్రమే కాదు, ఉన్నతమైనటువంటి స్థలములలో నిన్ను నడిపించే వాడై ఉన్నాడు. కనుక నువ్వు ప్రభుని స్తుతించు, ప్రభుని నీవు ఆరాధించి ఘనపరచు. చూడండి, ఇంకొక మాట మనము చూసుకొని ముగింపులోనికి వద్దాము. ఆదికాండం 26వ అధ్యాయము, ఆదికాండం 26వ అధ్యాయము 12వ వచనం, 13, 14 వచనాలలో ఈ విధంగా రాయబడింది. ఆదికాండం 26వ అధ్యాయము 12, 13 వచనాలు. ఇస్సాకు ఆ దేశమందుండిన వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతడిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసుల గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయ పడిరి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మన పితరుడైనటువంటి అబ్రహాము యొక్క కుమారుడు ఇస్సాకు.
అబ్రహాం యొక్క కుమారుడైనటువంటి ఇస్సాకు, అబ్రహాము ఏ దేవుణ్ణి ఆరాధించినాడో, అబ్రహాము ఏ దేవుణ్ణి వెంబడించినాడో అదే దేవుణ్ణి ఆరాధించి అదే దేవుణ్ణి స్తుతించేటువంటి ఎదిగో వాడైనటువంటి ఇస్సాకు, అబ్రహామునకు వాగ్దానం చేత ఇవ్వబడినటువంటి కుమారుడైనటువంటి మరి ఇదిగో ఇస్సాకు. ఈ ఇస్సాకు ఆ దేశంలో ఉన్నాడంట. ఆ దేశం ఏ దేశం? మరి ఏ దేశంలో ఉన్నాడు ఆయన? చూడండి, ఇక్కడ 6వ వచనంలో మనకు కనబడతా ఉంటుంది. ఇస్సాకు గెరారులో నివసించెను. ఆ చోటి మనుషులు అతని భార్యను చూచి ఆమె ఎవరని అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరి అని చెప్పెను. ఎందుకనగా రిబ్కా చక్కనిది గనుక ఆ చోటి మనుషులు ఆమె నిమిత్తము నన్ను చంపుదురేమో అనుకొని నా భార్య అని చెప్పుటకు అతడు మరి భయపడాను. చూడండి, ఈయన ఉన్నటువంటి ప్రాంతము గెరారు ప్రాంతము. ఈ గెరారు ప్రాంతంలో ఫిలిస్తీయులు నివాసం ఉండేటువంటి వారు. ఈ ఫిలిస్తీయులకు గౌరవ మర్యాదలేమీ తెలియవు. ఇలాంటి ప్రజల మధ్యలో ఆయన కాపురం ఉంటున్నాడు. ఈ గెరారు ప్రాంతంలో ఫిలిస్తీయుల మధ్యలో అతను ఇదిగో మరి ఏదో కాపురం ఉంటున్నటువంటి వ్యక్తి అయి ఉన్నాడు. ఇక్కడ మనం ఆయన ఏ దేశంలో ఉన్నాడు అనేది మాత్రమే చూస్తున్నాం. ఆయన భార్య అయినటువంటి మరి ఇదిగో రిబ్కా గురించి ఇదిగో కొన్ని మాటలు కూడా అక్కడ రాయబడ్డాయి. ఇప్పుడు ఆ సందర్భం మనకు అవసరము లేదు. గెరారు దేశంలో అతను కాపురం ఉండి ఆ సంవత్సరము అతను విత్తనము వేసి నూరంతల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడయ్యెను. దేవునికి వందనాలు. అబ్రహాము ఏ దేవుణ్ణి ఆరాధించినాడో, అబ్రహాము ఏ దేవుణ్ణి వెంబడించినాడో, అబ్రహాము ఏ స్థితి కలిగి ప్రభుని వెంబడించి ఆయన నడిచినాడో అదే దేవుణ్ణి అదే రీతిలో ఇస్సాకు వెంబడించినాడు. అదే విశ్వాస పరిమాణం చేత ప్రభుని ఆరాధిస్తూ ఘనపరుస్తూ వస్తున్నాడు. శత్రువుల మధ్యలో కూడా, అసూయపడేటువంటి వారి మధ్యలో కూడా ఆయన నివసించి విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను, నూరంతల ఆశీర్వదించబడెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడయ్యను. గొప్పవాడు చేశాడు ఇస్సాకుని దేవుడు. అతను వేసిన విత్తనం ఫలించింది, నూరంతలుగా ఫలించింది. అతడు చేసిన పని సఫలమయ్యింది. అతను గొప్పవాడు అయినాడు. గొప్పవాడు వరకు అతను క్రమము క్రమంగా అభివృద్ధి పొందుతూ వచ్చినాడు. క్రమం క్రమంగా, క్రమం క్రమంగా, step by step, step by step ఆయన వర్ధిల్లుతూ వచ్చినాడు, అభివృద్ధి చెందుతూ వచ్చినాడు. ఏదైనా ఏకంగా తెల్లారిసరికి ధనవంతులం కావాలి, తెల్లారిసరికి ఏదో మనకు ఏ పైనుండి ఆకాశం నుండి దిగిపడాలని మనం ఏదేదో ఆలోచిస్తూ ఉంటాము. కాదు దేవుని బిడ్డలారా, క్రమం క్రమముగా నువ్వు దీవించబడాలి. క్రమం క్రమంగా దేవుడు నిన్ను వర్ధిల్లింప చేసేటువంటి వాడు. ఆ సంవత్సరం అతను విత్తనం విత్తినాడు, ఆ విత్తనాన్ని దేవుడు ఆశీర్వదించినాడు. ఆ సంవత్సరం అతను పని చేసినాడు, ఆ పనిని ఆశీర్వదించినాడు. అతడు గొర్రెలు కలిగిన వాడై, గొడ్లు కలిగినటువంటి వాడై, గొప్ప జనసమూహం, ప్రజలు దాసుల జనసమూహం కలిగిన వాడై అతను వర్ధిల్లినాడు. అన్ని విషయాల్లో వర్ధిల్లినాడు. దాన్ని చూసినటువంటి ఆ యొక్క ఫిలిస్తీన్లు అతని మీద అసూయపడ్డారంట. అతని అందరూ అసూయపడ్డారు. ఒక శత్రువు అసూయపడేటంతగా దైవికమైనటువంటి దీవెనలు, ఈ లోకపరమైనటువంటి దీవెనలు కూడా సమృద్ధిగా ఇచ్చినట్లుగా ఇస్సాకు విషయంలో మనం చూస్తూ ఉన్నాం. శత్రువులు పక్కనే ఉన్నారు, శత్రువులు చుట్టూరా ఉన్నారు. అయినప్పటికీ వారి మధ్యలో ఇస్సాకు విత్తనం వేసి నూరంతలు ఫలం పొందుకున్నాడు. దైవికమైనటువంటి దీవెన, దేవుడు అతన్ని ఆశీర్వదించినాడు, బలపరిచినాడు. ఎందుకు తెలుసా? ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, విశ్వాసముతో విత్తనం విత్తినాడు. విశ్వాసముతో తండ్రి నడిచిన బాటలో ఇస్సాకు వాగ్దానాన్ని బట్టి ఎదిగో నడవగలిగినాడు. ఆ శత్రువుల మధ్యలో దినదినం అభివృద్ధి చెందుతూ అభివృద్ధి చెందుతూ గొప్పవాడైనాడు. అసూయపడ్డారు శత్రువులందరూ, ఫిలిస్తీన్లందరూ కూడా అతని అందు అసూయపడి అతనికి నష్టాన్ని కలిగిస్తున్నట్లుగా కూడా ఆ కింది వచనాలలో మనము గమనించగలుగుతా ఉన్నాము. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, ఇది నాన్న ద్రాక్ష చెట్లు పూయకుండాను, అంజూరపు పట్లు ఫలించకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నా రక్షణకర్త నా దేవుని యందు నేను ఆనందిస్తానని హబక్కూకు ఆనందించినాడు. ఉన్నతమైనటువంటి స్థలములో హబక్కును దేవుడు నిలిపినాడు. లేడి కాళ్ళ వలె అతని కాళ్ళను ఎదుగా మరి హబక్కును దేవుడు ఆశీర్వదించినాడు. ఇది మొదలుకొని ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా స్తుతించగలుగుతావో, ఈ భక్తులు ఏ విధంగా, మన పితరులు ఏ విధంగా ప్రభుని స్తుతించగలిగినారో, కష్టాల్లో, శ్రమల్లో, ఆ శత్రు భయం చేత వణుకు పుట్టేటువంటి ఆ పరిస్థితుల మధ్యలో కూడా వారు ఏ విధంగా ప్రభుని స్తుతించగలిగినారో, ఇదే నన్ను ఆ విధంగా స్తుతించగలిగితే, ఇది మొదలుకొని right now, right from this time, ఈ సమయంలో నుండే దేవుడు నిన్ను ఆశీర్వదించి మొదలు పెడతాడు. కనుక నా ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మనం అన్ని కలిగినప్పుడు స్తుతించేది స్తుతి కాదు. అన్ని కలిగినప్పుడు ఆరాధించేది ఆరాధన కాదు. ఆరాధన కాదని కాదు కానీ అందుకే మనం స్తుతించకూడదు. అన్నీ ఉన్నప్పుడు స్తుతించడమే కాదు, ఏమీ లేనప్పుడు కూడా స్తుతించాలి.
ఆరోగ్యం ఉన్నప్పుడే కాలుకు కదం తొక్కి ప్రభుని ఆరాధించడం, స్తుతించడం కాదు. ఆరోగ్యం లేనప్పుడు కూడా మనం ప్రభుని స్తుతించగలగాలి. ఏ భయము లేకుండా సంతోషంగా ఉన్నప్పుడు స్తుతించటం కాదు, అన్ని భయాల మధ్యలో కూడా మనం ప్రభుని ఆరాధించగలగాలి. అది మొదలుకొని దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అది మొదలుకొని దేవుడు తన గొప్ప కృప మహదైశ్వర్యమును సమృద్ధిగా దేవుడు నీకు అనుగ్రహించి నడిపిస్తాడు. నన్ను ఒక్క మాట అడగనివ్వండి దేవుని బిడ్డలారా, ఈ స్థితిలో నువ్వు ప్రభుని ఆరాధించగలుగుతున్నావా? ఇలాంటి సిచ్యువేషన్ అనుభవిస్తూ ప్రభుని స్తుతించగలుగుతున్నావా? ధన్యుడవు. క్రమక్రమంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. క్రమక్రమంగా అభివృద్ధిలోనికి తీసుకొని వస్తాడు. సర్వ సమృద్ధిలోనికి తీసుకొని వస్తాడు. శత్రువే నిన్ను చూసి అసూయపడేటట్లుగా ధన సంపదను, గొప్ప ధనాన్ని దేవుడు నీకు తప్పకుండా అనుగ్రహిస్తాడు. కనుక అలాంటి కృప దేవుడు నీకు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ దైవికమైనటువంటి ఆశీర్వాదమే కాక ఇహలోక సంపదలన్నీ కూడా ప్రభు మనకు అనుగ్రహించినట్లుగా మనసారా నేను కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్.